తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా బండి సంజయ్ను తొలగించడంపై కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. గాంధీ భవన్లో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారంలోకి రావడం బీజేపీకి ఇష్టం లేదన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ కు నష్టం రాకూడదనే బీజేపీ బండి సంజయ్ను తొలగించిందన్నారు. కేసీఆర్ ప్యాకేజీతోనే బండి సంజయ్ బీజేపీ అధ్యక్ష పదవి నుంచి దిగిపోయారని, ఆ పోస్టు కిషన్ రెడ్డి దక్కించుకున్నారని ఆయన అన్నారు.
బీజేపీ ప్రెసిడెంట్ అయ్యిండు. ఇది కాంగ్రెస్ పార్టీ విమర్శ కాదు, ఇది బీజేపీ కార్యకర్తలు అంటున్న మాట. కేసీఆర్ ప్యాకేజీలో బండి సంజయ్ దిగిపోయిండు, కిషన్ రెడ్డి గారు ప్రెసిడెంట్ అయ్యిండు. అమిత్ షా ఏ చిట్టి రాసి పంపిస్తాడో అదే కిషన్ రెడ్డి గారు మాట్లాడతారు. ఇక్కడ బీజేపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పరిశాన్ అయిపోయారు. ఇది పరిస్థితి. దీనికి జవాబు కిషన్ రెడ్డి ఫస్ట్ చెప్పు. మీ కార్యకర్తలే మీ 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 వ్యవహారాన్ని బయట మాట్లాడారు, దీనికి జవాబు చెప్పు. అప్పుడు అరే నిజంగా కిషన్ రెడ్డి అప్పుడు మేము మా ఇన్ఛార్జీల గురించి మేము అప్పుడు ప్రశ్నించును, మేము జవాబు చెప్తాం.